అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. నివాసం ఉంటున్న గృహాలను కూల్చబోమని ప్రకటించింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అనుమతులు లేకుండా నిర్మిస్తున్నారని తెలిపింది. కొత్త నిర్మాణాలను మాత్రమే కూలుస్తున్నట్టుగా స్పష్టం చేసింది హైడ్రా. ఇప్పటికే నిర్మించి నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చివేయబోమని ప్రకటించారు HYDRA commissioner Ranganath. F T L buffer జోన్లలో ఇళ్లు కొనుగోలు చేయొద్దని ప్రజలకు సూచించారు. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. నివాసం ఉంటున్న గృహాలను కూల్చివేయబోమని ప్రకటించింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అనుమతులు లేకుండా కొంతమంది నిర్మాణాలు చేపడుతున్నట్టుగా తెలిపింది. కొత్త నిర్మాణాలను మాత్రమే కూలుస్తున్నట్టుగా స్పష్టం చేసింది హైడ్రా. ఇప్పటికే నిర్మాణం జరిగి నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చివేయబోమని ప్రకటించారు HYDRA commissioner Ranganath. F T L buffer జోన్లలో ఇళ్లు కొనుగోలు చేయొద్దని ప్రజలకు సూచించారు.